ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. సింహాచలేశుని పూలతోటలో గజేంద్ర మోక్ష ఉత్సవం వైభవంగా జరిగింది. మొసలి బారిన పడ్డ గజేంద్రుణ్ణి శ్రీమన్నారాయణుడు రక్షించిన భాగవత గాథ ఆధారంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. వరాహ నారసింహుడు ప్రతినిధిగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారికి శ్రీ మహావిష్ణువు అలంకారం చేసి కొండ దిగువకు తీసుకువచ్చారు. ఈవో శ్రీనివాసమూర్తి, ధర్మకర్తల మండలి ప్రతినిధులు, భక్తులు తొలిపావంచా వద్ద స్వామివారికి స్వాగతం పలికారు. అడివరం గ్రామదేవత శ్రీ పైడితల్లమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ నుండి స్వామివారు పూల తోటకు చేరుకున్నారు. పుష్పమాలికలతో సుందరంగా తీర్చిదిద్దిన మండపంలో స్వామివారిని ఆసీనులు చేశారు. పాంచరాత్ర ఆగమాన్ని అనుసరించి అర్చకులు విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాది వైదికాధికారులు నిర్వహించారు. పండితుల వేద పఠనంతో ఆరంభమైన ఉత్సవంలో భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టాన్ని అధ్యాపకుడు రాజేష్ విన్నపం చేశారు. స్వామివారిని మండపం బయటికి తీసుకువచ్చి మకర వేటకు సిద్ధం చేశారు. కొలనిగట్టుపై ఏనుగు, మొసలి, దారు విగ్రహాలను ఉంచారు. స్వామివారి వద్ద నుండి ఆ విగ్రహాల వరకు ఇనప తీగను కట్టి ఆ తీగపై తారాజువ్వలను వెలిగించి వదిలారు. భక్తులు గోవిందనామస్మరణ చేస్తుండగా మొసలిని తారాజువ్వలు మూడు మార్లు తాకి వెనుతిరగడంతో మొసలి సంహారం జరిగి గజేంద్రుడికి మోక్షం లభించినట్లు భావించారు. పూలతోటలో ఉత్సవం పూర్తి చేసుకున్న అనంతరం సింహాద్రినాథుడు పుష్కరిణి ఉద్యాన మండపానికి చేరుకున్నారు. అక్కడ నుండి గజవాహనారూఢుడై పురవీధుల్లో ఊరేగారు. కోలాటాలు, నాదస్వర కళాకారుల సంకీర్తనలు, వేద పండితుల మంత్రోచ్చారణలు చేస్తుండగా బాణాసంచా వెలుగుల నడుమ సింహాచలేశుని తిరువీధి ఉల్లాసంగా జరిగింది. రంగవల్లులు, మంగళహారతులతో భక్తులు స్వామివారికి స్వాగతం పలికారు. ఉత్సవం పూర్తి చేసుకుని రాత్రి పన్నెండు గంటలకు మెట్లదారిలో స్వామివారు సింహగిరికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు భక్తులను అలరించాయి. కళాకారులను ఈవో సత్కరించారు. ఓం నమో నారసింహాయ.
హరి హరి నారాయణ ఆది నారాయణ.